Please support our new business online shopping. Please support.
నమస్తే అండి, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు చింటూ వీడియోస్. ప్రతి వారం లాగానే మనం ఈ వారం కూడా మిడిగైసిలోని ఒక దేవస్థానానికైతే రావడం అయితే జరిగింది. ఈ దేవస్థానానికి ముఖ్యంగా మనం చెప్పుకునే కొన్ని విషయాలు చాలా ప్రాముఖ్యతను సంతరించుకొని ఉంటాయి. ఎందుకంటే గాన ఇక్కడ మనం శ్రీ గవి చౌడేశ్వరి దేవిని చూడవచ్చు. అంటే మనకు చుట్టూ కొండ మధ్యలో దేవస్థానం ఉంటుంది. ఆ దేవస్థానానికి ఆనుకొని పెద్ద చెరువు కూడా ఉంటుంది. ఆ చెరువు ఎప్పుడైతే నిండుతుందో ఆ చెరువులోని నీళ్లు అమ్మవారిని మొత్తం ముంచెత్తుతుందన్నమాట. అంటే వానాకాలంలో ఇక్కడ మనకి కొన్ని ఎక్కడా లేని విచిత్రాలను మనం చూడవచ్చు. ఈ అమ్మవారి విగ్రహము దాదాపు 1000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉండి, ఈ అమ్మవారు ఏ యుగానికి చెందిన అమ్మవారి విగ్రహం అనేది కూడాను తెలియడం లేదు అనేది ఇక్కడ గ్రామస్తుల చెప్పే ఒక విశేషం. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారికి కోరుకొని ఏదైనా ముడుపు చెల్లించినట్లయితే గాన సత్వరంగా కోరికలు నెరవేరుతాయని కూడా గ్రామస్తులు చెప్తారు.
స్వామి నమస్తే. మేము ఆంధ్ర నుంచి వచ్చినాము. మా పేరు వచ్చేసి వెంకటేష్. మేము చింటూ యూట్యూబ్ ఛానల్ అని చేస్తున్నాము. దాంట్లో ఏమంటే మన హిందువుల గురించి, మన హిందూ ధర్మం గురించి, మన దేవస్థానాల గురించి ముఖ్యంగా మాట్లాడతాము. ఏమి అంటే మన దేవస్థానాలు వేరే వారి కన్నా అత్యంత పవిత్రమైనది. ఎందుకంటే కన్నా ఇక్కడ దేవుళ్ళు ఎంతో మహిమ గలవాళ్ళు, మళ్ళా అనేక పురాతనమైనవి, అనేక సంవత్సరాల నుంచి పూజలు జరుగుతుండేటువంటివి. అలాంటి దేవస్థానాల ఇతిహాసాలు తెలియక చాలామంది మన దేవుళ్ళను కించపరచడము, మళ్ళీ మన జాతిని, మన హిందుత్వాన్ని కించపరచడము ఇలా జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి మా తరఫున మన దేవుళ్ళ ఉన్నతి, మళ్ళా వాళ్ళ గొప్పతనము మళ్ళా వాళ్ళ చరిత్ర మనకి ఏ విధంగా మన జీవితంలో దాన్ని ఎట్లా తీసుకొనాలా ఏమి అనే ఒక దీన్ని మేము ప్రచారం చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి గవి చౌడేశ్వరి దేవస్థానానికి అయితే రావడం అయితే జరిగింది. మీరు ఇక్కడ అర్చకులుగా ఉన్నారు కాబట్టి ఈ దేవస్థానము, ఈ స్థల పురాణం గురించి మీ మాటల్లో రెండు మాటలు.
ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳ್ಬೋದಲ್ವಾ?
ಹ್ಮ್ ಹ್ಮ್
ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳ್ತೀನಿ, ಸುಮ್ಮನೆ ಮಾತಾಡಿಬಿಡ್ಬೋದು.
ಅಷ್ಟು.
ನಿಧಾನ ಮಾತಾಡ್ಕೊಂಡು.
ಈ ದೇವಸ್ಥಾನ ಭಾಳ ಪ್ರಾಚೀನ ಕಾಲವಾದ ದೇವಸ್ಥಾನ. ಮಾತಾಡ್ಬೋದಲ್ಲ?
ಹ್ಮ್.
ಸುಮಾರು ವರ್ಷಗಳಿಂದ ಇಲ್ಲಿ ಜನಗಳು ಭಕ್ತಿಯಿಂದ ಪೂಜೆ ಮಾಡಿ ದೇವಸ್ಥಾನ ಇನ್ನೂ ಜೀರ್ಣೋದ್ಧಾರ ಆಗಿಲ್ಲ. ಈ ದೇವಸ್ಥಾನ ಇನ್ನೂ ಆಗೋದ್ರಲ್ಲಿದೆ ಈಗ. ಇದು ತುಂಬ ಹಳೆ ಕಾಲದ ದೇವಸ್ಥಾನ. ಇದಕ್ಕೆ ಭಾಳ ಸುಮಾರು ವರ್ಷಗಳ ಹಿಂದಿನ ಭಾಳ ಇತಿಹಾಸ ಇದೆ. ಭಕ್ತಾದಿಗಳು ಬಂದು ಪೂಜೆ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇರ್ತಾರೆ. ಪ್ರತಿ ಮಂಗಳವಾರ, ಪ್ರತಿ ಶುಕ್ರವಾರ ತಪ್ಪದೆ ತಪ್ಪದೆ ಪೂಜೆ ನಡೆಯುತ್ತದೆ. ಸುಮಾರು ದೂರ ಊರುಗಳಿಂದ, ಬೆಂಗಳೂರು, ಯಲಹಂಕ, ದೊಡ್ಡಬಳ್ಳಾಪುರ, ಈ ಥರ ಸುಮಾರು ದೂರ ದೂರದ ಊರುಗಳಿಂದಲೆಲ್ಲ ಬಂದು ಪೂಜೆ ನೆರವೇರಿಸ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ದಾರೆ ಭಕ್ತಾದಿಗಳು. ಪ್ರತಿ ಶ್ರಾವಣ ಶನಿವಾರದೆಲ್ಲ ತಪ್ಪದೇ ಎಲೆ ಪೂಜೆ ಕಟ್ಟಿಸ್ತಾ ಇರ್ತೀವಿ. ಕಾರ್ತಿಕ ಮಾಸದಲ್ಲೂ ಕೂಡ ಕಟ್ಟಿಸ್ತೀವಿ. ಪೂಜೆ ನಡೀತಾ ಇರುತ್ತೆ. ಭಕ್ತರು ಸಾಕಷ್ಟು ಜನ ಬಂದು ಭಕ್ತಾದಿಗಳು ಇಲ್ಲಿ ಸೇರಿ ಪೂಜೆಯನ್ನು ಭಾಳ ವಿಜೃಂಭಣೆಯಿಂದ ಆಚರಿಸ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದ್ದಾರೆ.
ಇದು ಗವಿ ಚೌಡೇಶ್ವರಿ ದೇವಿ ಅಂತ ಏನಕ್ಕೆ ಬಂತು?
ಗವಿ ಚೌಡೇಶ್ವರಿ ಇಲ್ಲ ಇಲ್ಲಿ, ಸುಮ್ಮನೆ ಚೌಡೇಶ್ವರಿ ದೇವಸ್ಥಾನ ಇದು. ಗವಿ ಗಂಗಾಧರೇಶ್ವರ ಅಂತ ಹಿಂದಗಡೆ ಒಂದಿದೆ, ನಿಮ್ಗೆ ಬೇಕಂದರೆ ತೋರಿಸ್ತೀವಿ ಅಲ್ಲಿ ಹಿಂದಗಡೆ ಹೋಗ್ಬೇಕಂದ್ರೆ.
ಸಿದ್ಧಲಿಂಗೇಶ್ವರ,
ನಾನೇ ಬಂದು ಅಲ್ಲಿ ರೀಸೆಂಟಾಗಿ ಒಂದು ಓಪನ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಹಳೆಯ ಕಾಲದ ಒಂದು ಸಿದ್ಧಲಿಂಗೇಶ್ವರ ದೇವಸ್ಥಾನ ಇದೆ. ಅದು ಇತ್ತೀಚೆಗೆ ಬೆಂಗಳೂರಿನವರು, ಇಲ್ಲಿ ಇದೇ ಊರಿನವರೇ, ಅವ್ರು ಬೆಂಗಳೂರಲ್ಲಿ ಹೋಗಿ ಸೆಟ್ಲಾಗಿದ್ದರು. ಅವರು ಬಂದು ಅಲ್ಲಿ ಗವಿ ಗಂಗಾಧರೇಶ್ವರ ಅಂತ ಒಂದು ದೇವಸ್ಥಾನ ಪ್ರಾರಂಭ ಮಾಡಿದ್ದಾರೆ ಇತ್ತೀಚೆಗೆ
ವೀರಭದ್ರೇಶ್ವರ.
ಹಿಂಭಾಗದಲ್ಲಿ.
ಇದು ಚೌಡೇಶ್ವರಿ ದೇವಿ ದೇವಸ್ಥಾನ
ಚೌಡೇಶ್ವರಿ.
ಇದು ಚೌಡೇಶ್ವರಿ ದೇವಸ್ಥಾನ ಮಾತ್ರ.
ಅಂತಾರ.
ಇದು ಮದುವೆ ಆಗಬೇಕಾದ್ರೆ ಕೂಡ ಇಲ್ಲ ಅಂತ ಮದುವೆ ಆಗದ ಉಳಿದಿರೋರು ಬಂದು ಕೇಳ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇರ್ತಾರೆ. ಸಾಲದಿದ್ದಕ್ಕೆ ಮತ್ತು ಇದು ಪ್ರತಿಯೊಂದು ಇದರಲ್ಲೂ ಕೂಡ ಭಾಳ ವಿಜೃಂಭಣೆ ನಡೆಸ್ಕೊಂಡು ಹೂವು ಕೇಳ್ತಾರೆ. ತಮ್ಮದೇನಾದರೂ ಹರಕೆ ಇದ್ದರೆ ತೀರಿಸ್ಕೊಂಡು ಹೋಗ್ತಾರೆ. ಹೂವು ಕೇಳಿದ ನಂತರ ಅವ್ರು ಹೂವು ಕೊಟ್ಟಾದರೆ ಬಂದು ಹರಕೆ ಮಾಡ್ತೀವಮ್ಮ ಅಂತ ಕೂಡ ತಿಳ್ಕೊಂಡು ಕೈ ಮುಗಿದು ಹೋಗ್ತಾರೆ. ಈ ರೀತಿ ಎಲ್ಲ ನಡೀತಾ ಬರ್ತಾ ಇದೆ ನೋಡ್ರಪ್ಪ.
ಧನ್ಯವಾದಗಳು ಸ್ವಾಮಿ.
మరి చూశారు కదా, ఈ వారం చౌడేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానము. మరి వచ్చే వారం ఇంకొక దేవస్థానంతో మరి కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీరు చూస్తున్నారు చింటూ వీడియోస్. నేను మీ వెంకటేష్.